డాబా మీదకి వచ్చి అరే పిల్లలు రాజీ ఇట్రా పట్టుకుంటా ఒకటి ఒకదాన్ని.
వదిలిపెట్టు అమ్మాయిని, పోతుంది, వదిలిపెట్టు,
ఎప్పుడొచ్చి నీ పిల్లలు? మనోడు ఒకటి మనం పెంచుకుందాం.
పోతుంది పోతుంది.
ఒరే ఒరే దూకుతాయేమో, దా దా,
ఇదిగో చికెన్ మొక్కిస్తారా పిల్లి,
దూకొద్దు, దూకితే మీకే దెబ్బ,
ఇదిగో.
దూకొద్దు రాండి. రాజకుమారి, ఈ వాతావరణం చల్లదానికి మొత్తానికి అయితే చికెన్ తీసుకొచ్చా, చికెన్ పకోడీ చేయించుకుందాం నీ చేతుల మీదుగా.
బావా చేస్తున్నాను బావా. చికెన్ పకోడీకి అయితే మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను. పచ్చిమిర్చి ఒకటే, పచ్చిమిర్చి అను ఉల్లిపాయ కట్ చేసుకోవాల్సిందంటే కట్ చేసుకుంటున్నా.
సువాసన బిస్కెట్లు తీసుకొచ్చా, లాగేస్తుందిగా. ఏమేమి వస్తున్నా మరి? ఈ పచ్చిమిర్చి దేనికి?
ఇదిగో పకోడీలో వేసుకోవడానికి
ఫ్రైలో అయిపో, అటైతే బాగుంటాయి.
ఫ్రైలో వేపుతాను, అలానే చికెన్తో పాటు కూడా ఫ్రై చేస్తాను.
నూనె పెట్టేసుకున్నావా?
ఆయిల్ అయితే వేడవుతుంది.
ఉల్లిపాయ ఎందుకు మా?
ఉల్లిపాయ పకోడీ ఏ విధంగా తింటావో అలానే ఉల్లిపాయ చికెన్ పకోడీ అన్నట్టుగా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి చికెను ఈ మొత్తం కలిపేసి పకోడీలా చేసుకుంటే తినేటప్పుడు టేస్ట్గా చాలా బాగుండిద్ది.
క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటుంది అంటావా?
అంతే. వాతావరణం కూడా రెండు రోజుల నుంచి చల్లగా ఉంటుందండి. ఏ వర్షం
ఇలా నైట్ పడవచ్చు, రాత్రి వర్షం పడింది చూసావా తుప్పర్లో?
పడ్డాయి, నేను మధ్యాహ్నం పూట కూడా పడ్డాయి అసలుకి.
వేరే ఊర్లో పడతానే ఉండే.
అది ఏ వర్షం, అది ఎంత పేరు చెప్పారు వార్తల్లో.
అయితే ఇంకా ఈ పెంగల్ వర్షానికి అయితే వేడి వేడికి చికెన్ పకోడీ చేస్తున్నావా ఈ వాతావరణం చల్లదానికి?
అవును బావా. సరేనండి, మొత్తం అయితే చికెన్ పకోడీలోకి మొత్తం రెడీ చేసుకున్నాను కదా. చికెను అలానే కంద చికెను అలానే కందనకాయ ముక్కలు అవి ఉన్నాయి కదండి, ఇంకా రెండింటితో అయితే ఫ్రై చేస్తాను.
ఆగు చెప్పు ఇప్పుడు. కార్జాలు కూడా ఉన్నాయి,
అచ్చం వీటితోనే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. బావ అయితే ఇంక ఈసారి తీసుకొత్తలే రాజీ, అచ్చం అవి అయితే బాగుంటే ఫ్రై కన్నాడు.
ఒక కేజీ తీసుకొస్తా.
ఇంక ఇవైతే తీసేసుకున్నాను.
చెప్పు రాజు.
అలానే కార్న్ఫ్లోరు.
ఉండు చెప్పు.
ఏంది ఉండు చెప్పు ఉండు చెప్పు అంటావు, సరిగా తిత్తే.
వీడియో కట్ అవుతుంది రాజు, అందుకే ఎందుకు కోపడుతున్నా గొడ్ల కోపలాగా.
అలానే శనగపిండి.
ఆగుమా, శనగపిండి అంటున్నావు, మరి శనగపిండి ఎక్కడుందో చూపిని. ఇంతకని తొందరపడతాను.
మరి నా ఫేస్ ఎందుకు చూపిస్తున్నావు? ఇది చూపించచ్చుగా.
చూపించిన కొండ కూర్చోవద్దు. నేను కెమెరామ్యాన్కి ఎన్ని ఉంటాయి తెలుసా? వంగడం, లేగటం, నిల్చోవడం, ఎగరటం, ఇన్ని ఉంటాయి కెమెరామ్యాన్కి. నువ్వేమైనా మచ్చడం కూర్చున్నావు గుండ్రాయిలాగా.
వంటలు చేసే వాళ్ళకి ఎన్ని ఉంటాయి మరి?
చెప్పు ఇప్పుడు.
సరేనండి, ఫస్ట్ నేను చెబుతున్నాను. చికెను, అలానే కార్న్ఫ్లోరు, శనగపిండి, కారం, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, అలానే నా చిట్టి కూతురు బిస్కెట్స్,
ఓకే సూపర్. <laughs> సాల్ట్ బిస్కెట్లు తింటుంది. హాయ్ చెప్పు నాన్న సుహాసిని.
మ్యారీ మ్యారీగోల్డ్.
సుహాసిని రేయ్ రే నాన్న. బో ఏం పోద్ది మొహమాటం అండి వీడియోలు అంటే, మామూలు మొహమాటం కాదు, బో సిగ్గు. రాజీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి చెప్తావా ఇంకా?
బావా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే చికెన్ ఉంది కదా, ఇవైతే గిన్నెలో తీసుకోవాలి.
ఈ చికెన్ కందనకాయలు ఇంకో భాషలో ఏమంటారమ్మా?
కట్ చేయాలి
కార్జాలు కాదు, కండరాళ్ళు, బండరాళ్ళ.
చికెన్ కండరాలు.
సరే కానీ చికెన్ ఫస్ట్.
చికెను, చికెన్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు వద్దు,
పెరిగేవా? వేయరా?
వేసుకున్న వాళ్ళు వేసుకుంటారేమో, నాకు తెలియదు, నాకు తినబుద్ధి కాదు, నేను వద్దని చెప్పాను.
మొహం ఎందుకు చిట్లు ఎత్తున్నా మామూలు చెప్పొచ్చుగా. ఓకే, గ్రేవీ కోసం బాగా చేయరాజీ, జ్యూసీ జ్యూసీగా ఉండాలి ఫ్రై.
ఏంటిది ఇదన్నీ కలిపితే జ్యూసీ జ్యూసీగా ఉండదా? ఫ్రై చేయడానికి ఎట్టుండాలి?
సరే సరే కానీ నెక్స్ట్
కారం కారం పసుపు, సాల్ట్. సాల్ట్ మొత్తం వేసానా? కష్టం వద్దా?
ఆ సా కారం లేని ధనియాల పొడి పొడి ఉన్నట్టుంది,
పసుపు పడిందిలే.
పసుపు పడిందా గాలికా?
సాల్ట్ కొంచెం వేసుకుందాంలేండి.
సాల్ట్ మోయినంగి తినకుండా చేయకాక మన కూరలన్నీ కషం కషం చేసి పెట్టింది.
ఎప్పుడయ్యా
వీడియోలో ఏమో పానీలు అని చెప్పేసి కషం ఉన్నా కూడా బాగుందని చెప్పి చెప్పిన
కష్టాలు చేయగా.
కదరా సుహాసిని, చెప్పురా నాన్న, నిజమా కాదా?
కార్న్ఫ్లోర్ వేసుకుందామండి.
మొక్కజొన్న పిండి. నెక్స్ట్ నెక్స్ట్
నెక్స్ట్ శనగపిండి,
నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత భాగం శనగపిండి అన్నీ కొంచెం కొంచెం వేసుకొని తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ చికెన్ పకోడీ
ఉల్లిపాయ పకోడీ
మొత్తం వేసే పచ్చిమిర్చి
ఫ్రై చేద్దాం మళ్ళీ.
అవి నాలుగు ఉంచు మా. చికెన్ ముక్క కలుసుకొని తింటేనే ఇంకా బాగుంటుంది.
సరే
మొత్తం వేసేస్తున్నావా? తర్వాత కావాలి రెండు మూడు రెండు కోసుకోవచ్చులే ఉల్లిపాయలు.
అంతే. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను ఇప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చాడు.
సూపర్గా ఉంది ఇప్పుడు. ఇవి మొత్తం కలపాలి ఇంకా.
మొత్తం వేసుకొని మిక్సీ మిక్సింగ్ చెప్పాను మా మా సీన్ అన్నయ్య అన్నట్టు.
ఏంది మా బావనట?
Mixie mixie mixing.
అవును, మొత్తం వేసుకొని ఇంకా mixie mixie mixing mixie mixie mixing అంటాడు మా బావ. మన నేర్చుకున్నాడు బాగా. సో అది నేను అంటావు మామలాగా ఇంకా మా చెల్లెలు ఫోన్ చేసి అన్న ఏం చేస్తున్నావు అన్న, బాగున్నావు ఎన్ని అడిగిన తర్వాత అన్న వీడియో కొంచెం కమ్యూనిటీ పోస్ట్లో పెట్టానా అంటా ఉన్నిద్ది. నీకంటే ఎక్కువ అంటమ్మా. ఇంకా మొత్తానికి తొంభై తొమ్మిది వంతు చేసింది, క్రియేట్ చేసింది, సపోర్ట్ చేసింది మేమే. ఇంకో కొంత కూడా కమ్యూనిటీ పోస్ట్లో పెట్టడం మాకేం బరువా అంటే పెట్టవచ్చు కన్నా కొంచెం కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగుండిద్ది అని చెప్పేసి నేను ఫోన్ చేసి రాత్రి అడుగుతూ ఉంది.
వా తెచ్చుకోపో.
ఇంకా మా తమ్ముడు వీలైనంత వరకు మా తమ్ముడు పెడతా ఉంటాడు, నేను కమ్యూనిటీలో పెడతా ఉంటాను, ఏదో ఒకట. ఇంకా మా తోడ పుట్టింది కాబట్టి సహాయం చేస్తానే ఉండాలి. మన షార్ట్ వీడియోలో ఇట్నే పుట్టింటికి ఇప్పుడు అత్తారింటికి పోయిన ఆడపిల్ల పుట్టింటికి వచ్చిన తర్వాత మన ఇంటి ఆడపిల్ల అయింది కదా. ఇంకా ఇంటి ఆడపిల్ల బుద్ధి ఏంటంటే ఇంకా పుట్టింట్లో ఏ కొత్త వస్తున్నా, కొత్తది ఏ దేశ కనబడ్డా లేకపోతే పలాంది ఏదైనా కానీ కేటగిరీలో ఏదైనా కానీ అన్న అమ్మ ఇది తీసుకెళ్తానమ్మా, ఇది ఆడదమ్మా కొత్తది భలే ఉంది అంటాం. అంటే వంకలు పెట్టి తీసుకెళ్తాం ఆడపిల్లలకి, మన ఇంటి ఆడపిల్లలకి ఇది ఒక సహజం మాట. రేపు నా కూతురు కూడా వండిద్దేమో, డాడీ ఫ్రిడ్జ్ భలే ఉంది తీసుకెళ్ళమంటావా, టీవీ భలే ఉంది తీసుకెళ్తామా తీసుకెళ్ళమంటావా అని అండిద్దేమో సుహాసిని. ఎలా సుహాసిని?
లా లాస్ట్కి మా మమ్మీ నువ్వు కూడా బాగా పని చేస్తున్నారు రండి డాడీ పనిలో పెట్టుకుంటాను.
ఇవన్నీ కాకుండా ఒకవేళ మెడలో చైన్ కనపడింది అనుకో, డాడీ ఆడ చూపించా డాడీ చైన్ భలే ఉంది ఇస్తావా అని అనిద్దేమో. నా బంగారం కంటే ఎక్కువ అని చెప్పేసి ఈడమే. ఇంకా ఆడపిల్ల తండ్రులకి అంతే ఉండదు మరి.
కొంచెం అంతే.
ఇంకా ఏంటి నూనె కొంచెం నూనె కూడా అది నెయ్యి కూడా వేయకూడదు, ఏ వేసినా కరిగిపోద్ది అంటావా?
ఆయిల్ నెయ్యా అంటే మనం ఫ్రై చేసుకుని తింటామే, అప్పుడు వేడి వేడిగా వాటి మీద వేసుకుంటే ఫ్లేవర్కి తినబుద్ధి అవుద్ది.
సరే
మొత్తం అయితే బాగా కలిపి వేసేసుకున్నాం.
పిసుకు బాగా.
కలుపు
అదే కలపటం, కలపడం అంటే పై పైన, పిసకడం అంటే మొత్తం దానికి పట్టే విధంగా కలపడం గట్టిగా. ఓకేనా? సరే కలుపుకున్నాక కలుపునాక ఒక పదిహేను నిమిషాలు కానీ ఒక అరగంట కానీ మ్యాగ్నెట్ చేసి పక్కన పెట్టుకుందాం.
ఆయిల్ వేడిన దాకా ఉంచేసుకొని చేసేసుకుంటే సరిపోద్ది.
ఆ లోపల పొయ్యి కూడా పుల్లలు కూడా అయిపోవచ్చు. ఇక నూనె మాత్రం బాగా వేడైంది, పుల్లలు వేగేస్తాను నేను.
సరే తింటావా?
ఈ కట్టెల పొయ్యి మీద వీడియో చూపిస్తుంటే బాగుంటుంది కానీ ఈ కట్టెల పొయ్యికి గాలికి ఈ సెకకి సరే ఇంకొకసారి
తోముకునేటప్పుడు నా పని మామూలుగా ఉండదు చూడు. అమ్మోళ్ళు నిన్ను పెట్టాను తోముకోలేక.
సెకకి ఒక్కోసారి కళ్ళ పడ్డం, నిప్పురా వచ్చి ఇలాగ ఇన్ని ఇబ్బందులు ఉంటాయి కట్టెల పొయ్యి కాడ. కానీ పాతకాలంలో ఎడ చేసుకుని తిన్నారు మరి,
అంతే, పాతకాల పొల్లే బెటర్ తెలుసా.
ఎడ చేసుకున్నారు చెప్పమంటావా? ఓపిక, సహనం, కుటుంబాన్ని నడిపించడం ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి.
అసలు పాతకాల పొల్లి బియ్యపు గింజలతో బిర్యానీలు చికెన్లు అవన్నీ ఆడ తిన్నారు. ఈ రాగి సంగటి సద్దు అవి
అప్పుడు రాగ సంగటి అవి తినబట్టే ఇప్పుడు వంద సంవత్సరాల దాకా కూడా బాగుంది, మనం ఉండగలుగుతాము. ఎంత కూడా బిర్యానీ అంటే ఇంకా మనం మనమే నేర్పించినట్టుంది పిల్లలకి. ఏం రాజే, మా తల్లిదండ్రులు ఉండిద్ది పిల్లల్ని అలవాటు చేసే దాంట్లో కూడా.
అంతే. అంతే.
మనం కూడా ఇక నుంచి అసలు ఆయన ఆపేసి బిర్యానీలు అని చెప్పకుండా రాగి జావ అంటాం, సజ్జ బువ్వ, తర్వాత జొన్న బువ్వ, ఇవన్నీ ఉంటాయి చూసావా అన్నాలు.
అలాంటి తింటేనే ఏదైనా.
ఎన్ని రకాలు అవి తింటే కండరాలకు బలం, ఒంటికి మంచిది. బిర్యానీ తిన్న గ్యాస్ ట్రబులు, ఎన్ని రోగాలు వాడికి తింటే. కానీ మనకేమో ఇప్పుడు ఈ రోజులను బట్టి నాలుగు రుచి ఏది ఉంటే అది అది బాగా చండాలం చేసినా టేస్ట్ అనిపిస్తే మాత్రం ఎగబడి తింటమే మన ఎవరైనా కానీ.
అంతే. ఏం పోయి ఒక గ్లాస్ నీళ్ళు తప్ప కలిపేసి నువ్వు చుక్క వాటర్ పోసేసుకుంటే బాగుంది.
కలిపేసావుగా, సూపర్గా వచ్చింది రాజీ. చూపి ఒకసారి ముక్కలు పట్టినీ లేదా?
వాటర్ పోసి ఇంకొద్దా?
వాటర్ ఎందుకు రాజీ, ఇంక సరిపోద్దిలే, ఆ ఉల్లిపాయలతో కరసకపోద్ది.
వద్దా? సరే మరి.
కాసేపు పక్కన పెట్టు మరి, ఇంకా బాగా కలుపు.
సరే బావా.
ఆ ఉల్లిపాయ ఉల్లిపాయలు ఉన్న నీరే బయటకు వచ్చింది, సరేనా?
సరే.
కొంచెం క్యాబేజ్ ఉందా? క్యాబేజ్ కూడా చిన్న చిన్న ముక్కలు కోసి దాంట్లో ఏ కదా, లేవా?
క్యాబేజీ లేవు
సరే మరి
బావా.
శుభ్రం కలిపేసుకున్నావుగా. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇది జ్యూసీ జ్యూసీగా భలేగా ఉంది.
కలిపేస్తాను బావా.
ఇంకా త్వర త్వరగా అయితే బాండీలు వేసేస్తాం మరి. ఇంకా నూనె కూడా బాగా వేడెక్కిందిగా, పొయ్యి కూడా బాగా మండుతూ ఉంది.
సరే బావా.
త్వర త్వరగా అయ్యి వాతావరణం కూడా బాగా మొబ్బట్టింది నల్లగా, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. ఇంకా ఈ నేచర్కి ఈ వాతావరణానికి చికెన్ పకోడీ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
అవును.
ఓకే,
ఒక్కొక్కటి అయితే మొక్క అయితే బాగా చికెన్ చికెన్ మొక్క అనేది మసాలాలు కరివేపాకు
ఉల్లిపాయలు అలానే పచ్చిమిర్చి మూడు కలిపి లో ఫ్లేమ్లో అయ్యే బాగా ఏగుతాయి లోనకల్లా.
అంతే.
పచ్చిమిర్చి ఒకటి, ముక్క ఒకటి, ఉల్లిపాయ ఒకటి పట్టుకొని చూపి అలాగే వేసేయడమే. ఇంకా బాండీలో మాత్రం ఇంకా సలసల బుడకలు బాగా ఏగుతూ భలే ఉంది చూడడానికి. ఓకే వేసేయి. ఇంకా ఏగాలి రాజే,
అయ్యో వర్షం పడిద్దేమో.
త్వరగానే వాతావరణం మారుతుంది నిమిషం నిమిషానికి. ఇవి కొంచెం ఉన్నాయిగా.
అయ్యో.
ఏగినాయా? సూపర్గా ఉన్నాయి.
అయ్యో వాన
రాజీ పొద్దున్నుంచి ఇంక వాన వాన అనుకుంటున్నాను, నిజంగానే వాన పడుతుంది. త్వరగా కానీ అలా గొడుగు ఏడిది?
గొడుగుందా?
గొడుగు మమ్మ వాళ్ళ ఇంటికి తేమంటాం. మరి
మమ్మాళ్ళ ఇంటికాడ ఉంది,
ఇప్పుడు ఎట్ట చేద్దామంటే ఇటు వర్షం అప్పుడప్పుడు పడుతుంది కాబట్టి ఇటు పాకేసుకుందామా?
వేసుకున్నాం అంతే. పసులు పాక
ఆహా అంతే, పసులు పాకెందుకులే కానీ
ఎట్ట మన పండుగ వస్తుందిగా, వేసుకో.
అంతే. ఎట్టైన చక్రాలు ఇవన్నీ పిండి వంటలు చేసుకునేటప్పుడు సందడి సందడిగా పాక కింద చేసుకుంటే చాలా బాగుంటుంది.
లైటింగ్ లాక్కొని.
ఇంతకుముందు మా అమ్మ చిన్నప్పుడు మంచాలు అడ్డం పెట్టి గాలి రాకుండా చుట్టూరా మంచాలు అడ్డం పెట్టిద్ది.
అవును.
పెట్టి ఇంకా చ నేనేం వత్తటం పిండి, మా అమ్మ ఏమో చేయడం, మా తమ్ముడు మా అమ్మ ఏం తినటం. దాని పెద్దోను కదా, అన్నిట్లో ఇంకా పనులు మన మన హ్యాండ్ ఉండాల్సిందే.
అవును,
ఏగినాయా? సూపర్, తీసేయం ఇంకా అట్టయితే. దీంట్లో కొంచెం ఉల్లిపాయ
దీంట్లోనే ఉన్నాయి, సరిపోతాయి.
సరిపోతాయి, ఇంకా అవసరం లేదా?
అవసరం.
అందుకే ఇది ఉల్లిపాయ పకోడీ అయింది ఇవాళ.
ఉల్లిపాయ చికెన్ పకోడీ.
అదే ఉల్లిపాయ చికెన్ పకోడీ. సరే ఇంకా అలా వేసే మరి.
సరే బావా, ఫ్రై చేయడం మొత్తం అయితే అయిపోయింది చికెన్ పకోడీ. ఇంకా లాస్ట్గా అయితే కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకొని వీటి మీద వేసేసుకున్నాం చికెన్ పకోడీ మీద అయితే డెకరేషన్కి. పచ్చిమిర్చి కూడా ఫ్రై చేద్దాం అంటున్నాను. కిందలోనే మనకి పకోడీ ఇంకా పచ్చిమిర్చి అయితే బాగా తగులుతూ ఉన్నాయి. కరివేపాకు ఒకటి అయితే సరిపోద్ది.
రాజీ తుప్పలు పడుతుంది నీకు ఇప్పుడే ప్రారంభమైనాయి.
బావా అవును
ఇంకా ఈ చల్లని వాతావరణానికి ఇది ఆస్వాదిస్తూ తినాలనుకుంటే ఇంకా పైకి పోయి తింటే భలే ఉంటుంది.
అవును పద, ఇంకా వర్షం కూడా ఎక్కువ అయింది టెర్రస్ మీద అయితే.
టెర్రస్ మీదకి వెళ్దామా? త్వరగా పోయి ఏదో ఉన్నంతలో ఒక స్వీట్ మెమరీగా సంతోషంగా ఉండిద్దానండి. వీడియోలో చూసినట్టు ఉంటుంది, పలానా రోజు ఇలా చేస్తున్నాం అని చెప్పేసి ఇలా చల్లని గాలికి చల్లని వాతావరణానికి డాబా మీదకి వచ్చి, అరే పిల్లలు రాజీ ఇట్రా పట్టుకుంటా ఒకదా ఒకదాన్ని.
వదిలిపెట్టు అమ్మాయిని, పోతుంది, వదిలిపెట్టు,
ఎప్పుడొచ్చి నీ పిల్లలు? మనోడు కావడే మనం పెంచుకుందాం.
పోతుంది పోతుంది.
ఒరే ఒరే దూకుతాయేమో, దా దా,
ఇదిగో చికెన్ ముక్కిస్తారా పిల్లి?
దూకొద్దు, దూకితే మీకే దెబ్బ,
ఇదిగో.
దూకొద్దు రాండి. రాజీ పట్టుకో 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 పట్టుకో.
కరుతున్నాయా?
అది బాగానే పోయిందిలే రాజీ పిల్లి.
ఎట్టొస్తున్నాయి?
అది వామి మీద పడి కింద జారింది. అయ్యే అడవి పిల్లలా ఉండే రాజీ.
కరుతుందా?
అదే పెంపుడు పిల్లలు అయితే ఖర్చేది కాదు.
అదే కదా,
గాడు కూడా పడింది నాకు. అదిగో
అది
చిన్నదేలే,
బ్లడ్ వస్తుందిగా.
అదేం కాదులే కానీ చిన్నదే కానీ.
సరే పట్టుకో. అబ్బా వర్షం పడుతుంది,
ఒకసారి నేచర్ ఎంత బాగుంది రాజీ పైకి వచ్చేసరికి.
చాలా బాగుంది కదా.
సరే రాజీ, నేను ఎంత తింటాం చూపించి సూపర్గా ఉందని చెప్పి టేస్ట్ నువ్వు ఎలాగుందో చూసి చెప్పు.
సరే బాబా,
అటుబా. మా ముంగిట్లో పండేదంతా పున్నమి.
ఓకేనండి. మేము చేసుకునే లెక్క వర్షం కూడా పడుతూ ఉంది కదా, అసలుకి హ్యాపీనెస్ అయితే చాలా బాగుంది మాకైతే. ఈ వర్షానికి వేడివేడిగా చికెన్ పకోడీ తింటే మాత్రం చాలా బాగుండిద్ది. ముందు నా కూతురుకు పెడతాను.
ఎట్టంది సుహాసిని?
ఎట్టుంది? సూపర్ అని చెప్పి పెట్టాను. సరేనండి, నేను కూడా టేస్ట్ ఎలాగుందో చూతాను మరి. చాలా బాగుందో. కొంచెం నిమ్మకాయ అన్నట్టయితే బాగుండేది కదా. వర్షం కూడా పడతా ఉంది.